హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము మత్తయి రాసిన సువార్త ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వాక్యాలు. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొనువారు కొందరే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇక్కడ రెండు దారులు ఉన్నాయి, ఒకటి జీవానికి, ఒకటి నాశనానికి. మరి ప్రతి ఒక్కరము కోరుకునేది ఏంటంటే జీవమునకు వెళ్ళే మార్గం వెళ్ళాలి అని కోరుకుంటారు. నాశనం అవ్వాలని ఎవరు ఎవరు కొను కోరుకోరు, ఎవరు కూడా ఇష్టపడరు. నాశనం అవుతావా అని అంటే ఎవరు కూడా నాశనాన్ని కోరుకోరు. అయితే ఇక్కడున్న మార్గాలు రెండు, జీవ మార్గము, నాశన మార్గము. జీవ మార్గమే వెళ్ళాలని కోరుకుంటారు, కానీ ఆ దారి కనుక్కోవాలంటేనే అందరూ కనుక్కోలేరంట. అయితే ఈ యొక్క జీవ మార్గము ఎలా ఉంటుంది అంటే చాలా ఇరుగ్గా ఉంటుందంట. దాని ద్వారమే ఇరుకైన ద్వారంగా ఉంటుందంట. అందుకే దాన్ని కనుక్కోలేక ప్రవేశించలేకపోతారు. అంటే ఇరుకు, ఇబ్బంది, కష్టాలు, ఇబ్బందులు, నష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో వేదనలు, ఒంటరితనం, అనేక రకాలైనటువంటి ఇబ్బందులతో ఉంటుంది. ఈ మార్గంలో ప్రవేశించి అనుభవించే వాళ్ళందరి జీవితాలు అలా ఉంటాయి. ఎందుకంటే ఇది చివరికి వెళ్ళే కొద్దీ, చివరికి వెళ్ళే గమ్యస్థానము నిత్య జీవము. ఎప్పుడు బ్రతికేటువంటిదిగా ఉంటుంది, ఎప్పుడు జీవంతో ఉండే వాళ్ళుగా ఉంటారు, ఇంకా మరణం అనేది ఉండదు. ఎందుకంటే ఇబ్బందుల్లో, కష్టాల్లో, కొరతల్లో, నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి మరణాన్ని జయించుకుంటూ వచ్చినారు కాబట్టి నిత్య జీవాన్ని పొందుకుంటారు. ఇక మరి ఇంకొక మార్గం ఏంటి అంటే నాశనము. అది చాలా విశాలంగా కనిపిస్తుంది, అందరికీ కూడా బాగా కనపడుతూ ఉంటుంది. అందులో ప్రవేశించిన వాళ్ళందరూ ఎంజాయ్, ఎంటర్టైన్మెంట్, అందరూ సంతోషంగా ఉంటారు. మంచి మంచిగా చూస్తేనే, బయట నుండి చూస్తేనే అయ్యో ఎంత హ్యాపీ ఉంది, ఆ మార్గంలో నేను కూడా ప్రవేశించాలని అందరికి కనపడే మార్గం అది, అందరికీ కనపడే మార్గం. కానీ చివరి గమ్యస్థానం ఏంటంటే నాశనానికి వెళ్తుంది, అది నాశనానికి నాశనంను తెస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, పైకి కనపడే భక్తిహీనుల జీవితాలు ఇలాగే ఉంటాయి. పైకి కనపడే భక్తిహీనుల యొక్క జీవితాల్లో ఉన్న సంతోషాలు, ఆ యొక్క సుఖాలు, ఆ యొక్క ఫెసిలిటీస్, రకరకాలైనటువంటి లోక సుఖాలు అనుభవించిన అనుభవిస్తూ సంతోషంగా కనిపిస్తారు. కానీ వాళ్ళ కాలు జారు చోట ఉంది.
వాళ్ళు నాశనానికి వెళ్ళే రూట్లో ఉన్నారు. కానీ జీవమునకి వెళ్ళే మార్గం ఎలాంటిదంటే కష్టాలు, కన్నీళ్ళు, వేదన, దుఃఖము, యేసయ్య కొరకు, యేసు నామం కొరకు, యేసయ్య కొరకు జీవితాలను అర్పించే విధంగా ఉంటుంది. త్యాగాలు ఉంటాయి. ఎక్కడ అపరిశుద్ధత బ్రతుకు బ్రతకకుండా పరిశుద్ధమైన బ్రతుకు కొరకు ఒక పోరాటం ఉంటుంది. ఒక పరీక్షలు ఉంటాయి, శోధనలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి, రకరకాలైన ఇబ్బందులతో కొన సాగుతూ ఉంటుంది ఇక జీవమునకు జీవంలో ప్రవేశించే వాళ్ళ జీవితము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున నీ జీవిత విధానము జీవ మార్గంలో ఉన్నటువంటి వాళ్ళలాగా ఉందా, విశాల మార్గంలో ఉన్న వాళ్ళలాగా ఉందా? నువ్వు ఈ రెండు మార్గాలను పట్టించి నువ్వు నీ జీవితాన్ని నువ్వు పరీక్షించుకో. నీ జీవితంలో నువ్వు యేసయ్యను సుఖాల కోసం ఇబ్బందులు, నేను కూడా భక్తి చేస్తున్నాలే, నేను ప్రార్థన చేస్తున్నా, నేను కూడా చర్చికి వెళ్తున్నా, నేను బైబిల్ చదువుతున్నా, అన్ని ఫెసిలిటీస్ పొందుకున్నాను అంటే నీకంటే దౌర్భాగ్యులు ఇంకొకరు లేరని మరి పౌలు గారు అన్నారు. ఈ జీవిత కాలం మట్టికి నువ్వు యేసయ్యను నమ్ముకుంటే లోకంలో ఉన్న వాళ్ళందరికంటే దౌర్భాగ్యులంట. దేవుని బిడ్డలారా, కనుక్కునేదే కొందరు. యేసయ్యను కనుక్కున్నావు అంటే ఆయన కోసము ఆయన జీవమై ఉన్నాడు. ఆ జీవమును పొందుకోవడానికి కోసం ఆయనున్న స్థలంలో నువ్వు ఉండాలంటే నువ్వు ఆయనలాగా సిలువ ఎత్తుకో. ప్రతి దినము నీ సిలువనెత్తుకొని ప్రతి శ్రమలో, ప్రతి కష్టంలో, ప్రతి ఇబ్బందిలో నీ యొక్క పరిశుద్ధతను కాపాడుకుంటూ, ప్రార్థనా జీవితాన్ని కాపాడుకుంటూ, లోక స్నేహాలు, లోక సంబంధాలకు లో ఉండక పరిశుద్ధమైన జీవితంతో పరలోకం చేరే చేరే ఉద్దేశం లక్ష్యం పెట్టుకొని, ఈ లోకం అశాశ్వతము, ఈ లోకంలో శాశ్వతము లేదు ఏది కూడా అని దేవునికి అప్పగించుకునే బిడ్డగా ఉండాలా ప్రియ దేవుని బిడ్డలారా. కనుక ఇరుకు ఇరుకు మార్గమున ప్రవేశించమనే దేవుడు చెప్తున్నాడు. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, ప్రవేశించండి అని చెప్తున్నాడు. ఏ కొండ మీద ప్రసంగంలో యేసుక్రీస్తు వారు ప్రసంగించిన ఈ ప్రసంగాలు ఇవి. ఇవన్నీ కూడా నీ కోసం నా కోసమే రాయించి పెట్టినారు దేవుడు. ఇరుకు మార్గమున, ఇరుకు ద్వారమున ప్రవేశించు, ప్రవేశించు, అందరూ ప్రవేశించాలని యేసయ్య కోరుకుంటున్నాడండి. యేసయ్య పక్షపాతి కాదు, యేసయ్య వాళ్ళ కోసమే వచ్చిన వాడు కాదు. యేసయ్య ఈ రోజున అందరి కోసం చేతులు చాపబడి ఉన్నాయి, ఆయన చేతులు చాపి ఉన్నాడు. అందరూ నిత్య జీవం పొందుకోవాలి. ఎందుకంటే ఆ యొక్క విశాల మార్గంగా కనపడే ఆ మార్గము చివరికి నాశనాన్ని ఇస్తుంది. ఆ నాశనము, ఆ భయంకరమైన అగ్ని, ఆ యొక్క ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి ఏడుపు, పండ్లు కొరుకుట, చీకటి చాలా గొప్పగా అక్కడ ఉంటుంది కనుక అది అది మీరు అనుభవించలేరు. ఆ బాధలు మీరు, ఆ యాతన, ఆ యొక్క అది అక్కడ ఉన్నటువంటి శ్రమ మీకొద్దు.
మీరు మీరు అక్కడికి చేరొద్దు, ఇక్కడికి రండి, ఇగో ప్రవేశించండి. ఇరుకే కానీ అది వెళ్ళి చివరికి మిమ్మల్ని చేర్చేది ఎక్కడ అంటే చాలా ఆనందకరమైనది, చాలా సంతోషకరమైనది, చాలా జీవము కలిగిన ఆ యొక్క ఆ ప్లేసు. అక్కడ నిత్యము ఆరాధన, ఏడుపు లేదు, అక్కడ దుఃఖము లేదు, అక్కడ ఎప్పుడూ ఆనందము, ఆనందము, దేవుని ఆరాధించటము, దేవుని మాట వినటము, దేవుని చుట్టూ ఉండటమే మనం మనకు. కనుక లో అలో ఈ లోకం అశాశ్వతమైన దాంట్లో ఎందుకు ప్రయాసపడుతూ ఏడుస్తూ ఇక్కడ వాటి కొరకే ప్రేయర్ చేయొద్దు. పరలోక సంబంధమైన వాటి కొరకు నువ్వు ప్రయాసపడు, పరలోక సంబంధమైన దీవెన పొందుకో, ప్రవేశించు ఇరుకు ద్వారమున, పొందుకో జీవము. ప్రవేశిస్తున్నావు విశాల మార్గమున, పొందుకుంటావు నరకము నాశనము. రెండూ నీ ఎదురుగా పెట్టినాడు దేవుడు. సెలక్షన్ నీదే, ఎన్నిక నీదే, ఎంపిక నీదే. బలవంతంగా మెడబట్టుకొని నువ్వు ఇలాగే వెళ్ళాలా అని ప్రోగ్రామ్ చేసే పెట్టేవాడు కాదు దేవుడు. చాయిస్ ఇచ్చినాడు నీ లైఫ్ నీ చేతిలో పెట్టి, నీ లైఫ్ చేతిలో పెట్టి నీకు చాయిస్ ఇచ్చినాడు. సెలెక్ట్ చేసుకో, సరైన మార్గంలో వెళ్ళు, జీవమే పొందుకో. జీవం పొందుకోవాలనే యేసయ్య కూడా ఆశ కలిగి ఉన్నాడు. జీవమే పొందుకోవాలా, నాశనం పొందుకోకూడదనే దేవుని యొక్క కోరిక. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నిత్య జీవాన్ని పొందుకోవాలంటే ఇరుకులో ఇరుకు ద్వారమున ప్రవేశించు. కనుగొన్నావంటే కృప, ద్వారంలో ప్రవేశించి అడుగు ముందుకేస్తున్నావంటే కృప. ఆ కృపను చివరి వరకు నువ్వు కనుగొంటూ దేవుని సన్నిధిలో ఎదుగు. ఆ నిత్య జీవంలో నువ్వు కూడా దేవుని బిడ్డగా, దేవుని ఆరాధించే బిడ్డగా పరలోక పట్టణంలో ఆనందములో, ఆ పరలోక పట్టణంలో ఆనందం, ఆ ఆనందాన్ని పొందుకొని దేవుని యొక్క దీవెన పొందుకుందువుగాక. ఆమేన్, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకునే నీకు వందనాలు అయ్యా. చాయిస్ ఇచ్చిన దేవుడు, ఎన్నుకోమని ఎదురుగా పెట్టిన దేవుడు అయ్యా. అయ్యా అందరికీ కూడా నాయన, అందరికీ కూడా జీవం ఇయ్యాలనే వచ్చావు అయ్యా. అందరి కోసం ఆకాశానికి భూమికి మధ్యన వ్రేలాడవన్నావు అయ్యా. నిన్ను కనుగొని వారు కొందరే ప్రభువా. ఆ కొందరు కూడా కష్టాలు కన్నీళ్ళను చూసి వెనక్కిపోకుండా, జారిపోకుండా చివరి శ్వాస వరకు నీ కొరకు నీ సిలువనెత్తుకొని సాగే కృపను దయచేయమని, వినవారికి అందరికీ ఆరోగ్యాలు క్షేమం దయచేయమని, తోడుండి బలపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమేన్.